అందరికీ నమస్కారం అండి. ఇప్పటం రోడ్డు 4వ లైను శ్రీ లక్ష్మీ గణపతి రెండవ వార్షికోత్సవ సందర్భంగా రేపు అనగా 3వ తేదీ ఉదయం 11 గంటలకు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి యావన మంది ప్రజలు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మన శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు 3 క్వింటాల రైస్ డొనేట్ చేయడం జరిగింది. మా కమిటీ తరపున వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని ఆత్మకూరు ఇప్పటం రోడ్డు 4వ లైన్ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విఘ్నేశ్వరునికి సోమవారం సాయంత్రం 117 రకాల ప్రసాదాలను సమర్పించారు. ఈ సందర్భంగా పిల్లలు, మహిళలు, పెద్దలకు quiz, musical chairs, housie, spoon and lemon వంటి వివిధ పోటీలు నిర్వహించారు. విద్యార్థులు నృత్య కోలాట ప్రదర్శనలతో అలరించారు. భక్తులు విశేషంగా హాజరై గణపతిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. బుధవారం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. అన్నదాన కార్యక్రమానికి మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి నారా లోకేష్ 3 క్వింటాళ్ల బియ్యం విరాళంగా ఇచ్చినట్లు నిర్వాహకులు తెలిపారు. 9వ రోజు గురువారం వినాయక విగ్రహ నిమజ్జనం చేయనున్నట్లు తెలిపారు. ఆయా కార్యక్రమాల్లో భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని నిర్వాహకులు కోరారు.
భక్త మహాశయులారా, మన యొక్క ఇప్పటం నాలుగో లైన్లో వేంచేసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి నవరాత్రుల్లో భాగంగా.